చింతూరులోనూ రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణను తొలగించడానికి అధికారుల సన్నాహాలు. పంచాయతీ ద్వారా నోటీసులు జారీకి ముహూర్తం ఖరారు. రేపో మాపో చింతూరులో కూడా రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించడానికి కార్యాచరణ మొదలైనట్టే. ఇప్పటికే రంపచోడవరం, మారేడుమిల్లిలో రోడ్లకు ఇరువైపులా ఉన్న ఆక్రమణను తొలగించిన విషయం అందరికీ తెలిసిందే. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో బరి తెగించిన కొందరు వ్యాపారులు వారి షాపును మరీ తారు రోడ్డుపైకి మార్చడంతో అధికారులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొందరు చేస్తున్న తప్పిదం అందరి పాలిట శాపంగా మారనుంది. చోడవరం, మారేడుమిల్లిలో రోడ్లకు ఇరువైపులా ఉన్న ఆక్రమణలు అధికారులు తొలగిస్తున్నారని తెలిసినా ఇంకా కొందరు రోడ్డుపైనే కూర్చొని వ్యాపారం చేయడం చింతూరులో విడ్డూరంగా కనిపిస్తుంది. అయితే అధికారులు రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణ ఏ మేరకు తొలగిస్తారు అనే దానిపై ఇంకా సందిగ్ధం నెలకొంది. రోడ్డుకు ఇరువైపులా ఉన్న డ్రైనేజీ వరకు ఉన్న ఆక్రమణలు తొలగిస్తే అందరికీ శ్రేయస్కరమే. డ్రైనేజీలను దాటి అవతలకి అధికారులు ఆక్రమణ తొలగించడానికి ప్రయత్నం చేస్తే ఉన్నవి కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడనుంది. ఇప్పటికే వరదల్లో మునిగిపోయి అనేక షాపులు, ఇళ్ళు కూలే దశకు చేరుకున్నాయి. నోటీసులు జారీ చేయడం పూర్తయిన తర్వాత ఆక్రమణదారులందరితో సమావేశం ఏర్పాటు చేసి దీనిపై అధికారులు కీలక నిర్ణయం తీసుకోనున్నట్టు తెలిసింది.